హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to నా ఊహ ప్రపంచం. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా?
ఈరోజు ఎపిసోడ్ కొంచెం రొమాన్స్ ఎక్కువగా ఉంటుంది. ఇష్టం లేని వారు స్కిప్ చేసేయండి ప్లీజ్. మళ్ళీ నన్ను తిట్టుకోవద్దు, ఎందుకంటే నాకు ఎలా ఊహ చూపిస్తే అలా నేను ప్రజెంట్ చేస్తానన్నమాట స్టోరీని. కాబట్టి ఈరోజు వీడియోలో కొంచెం రొమాన్స్ ఎక్కువగానే ఉంటుంది. ఎంత రొమాన్స్ అనేసి తిట్టుకోవద్దండి ప్లీజ్. ఇష్టం లేని వాళ్ళైతే స్కిప్ చేసేయండి, చూడొద్దు. అంటే కొంతమందికి నచ్చుతుంది, కొంతమందికి నచ్చదు కదా, అందుకే ముందే చెప్తున్నాను. ఇష్టం లేకపోతే కనుక చూడకండి, వినకండి స్టోరీని. ఇష్టం ఉన్న వాళ్ళు చూడండి. లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాము. హెడ్ ఫోన్స్ ఉన్న వాళ్ళైతే హెడ్ ఫోన్స్ పెట్టుకుని వినండి, ఎందుకంటే కొంచెం రొమాన్స్ ఉంటుంది కదా, అందుకు.
రిషి వసు మాట్లాడుకుంటూ ఉంటారు కదా. వసు, మీరు కూడా రావచ్చు కదా, నేను ఒంటరిగా వెళ్ళాలంటే ఏదోలా అనిపిస్తుంది, ప్లీజ్ అని అడుగుతూ ఉంటుంది. అలా ముద్దు ముద్దుగా అడుగుతుంటే రిషి, సరే వస్తాను, కానీ ఇప్పుడు కాదు, రక్షిత్ నిహాల బర్త్డే అయిపోయిన తర్వాత మనం మీ ఇంటికి వెళ్దాం, సరేనా? ఇప్పుడు హ్యాపీనా అని అడుగుతాడు.
అలా అప్పటి వరకు రిషి చేతి మీద తలపెట్టుకుని పడుకున్న వసు రిషి గుండెపైకి చేరుతుంది.
చాలా చాలా హ్యాపీ అని అంటుంది వసు నవ్వుతూ. రిషి తల నిమురుతూ ఉంటాడు ప్రేమగా. అలా నిద్రలోకి జారుకుంటారు. హాలిడేస్ కావడంతో రిషి వసు లేటుగానే లేస్తారు. వసు లేచి ఫ్రెష్ అయ్యి కాఫీ పెడదామని వంటగదిలోకి వెళ్తూ ఉంటుంది. హాల్లో జగతి మహేంద్ర రక్షిత్ నిహాలతో ఆడుకుంటూ ఉంటారు. గుడ్ మార్నింగ్ అత్తయ్య, గుడ్ మార్నింగ్ మావయ్య అని అంటుంది వసు హుషారుగా. గుడ్ మార్నింగ్ అని అంటారు ఇద్దరు కూడా. గుడ్ మార్నింగ్ బంగారాలు అని చెప్తూ ఉంటుంది రక్షిత్ నిహాలకి. వాళ్ళు కూడా నవ్వుతూ వసుని హత్తుకుంటారు. వాళ్ళతో కొంతసేపు అలా కూర్చుని ఆడుకుంటుంది వసు. తర్వాత అత్తయ్య నేను కాఫీ కలుపుకొస్తాను అని అంటుంది. వసు, మీ మావయ్య నేను కాఫీ తాగేసాం, నువ్వు రిషినే తాగాలి, పిల్లలకు కూడా పాలు పట్టించేశాను అని అంటుంది జగతి. అదేంటి అత్తయ్య, రోజు అందరం కలిసే తాగుతాం కదా, ఈరోజు త్వరగా తాగేశారేంటి అని అంటుంది వాసు. హా, మేము ఎప్పుడో లేచాం తల్లి, నీ పిల్లలు మమ్మల్ని పడుకోనిస్తారా ఏంటి అని అంటుంది జగతి నవ్వుతూ. అయ్యో, నానమ్మ తాతయ్యని పొద్దు పొద్దున్నే డిస్టర్బ్ చేశారా బంగారాలు అని అంటుంది వాసు నవ్వుతూ వాళ్ళని దగ్గరికి తీసుకుంటూ ముద్దులు పెడుతూ. ఎప్పుడో ఎర్లీ మార్నింగే లేచారు, వాళ్ళతో పాటు మేము కూడా లేచాము, ఇంకా వాళ్ళతో ఆడుకోవడమే సరిపోయింది.
ఎలాగో ఆడుకుంటున్నాం కదా, మీ మావయ్య కాఫీ పెట్టివ్వమన్నారు, అందుకే మేమిద్దరము తాగేశాము. నువ్వు రిషి కాఫీ పెట్టుకుని తాగండి వసు, మాకొద్దు అని అంటుంది జగతి. సరే అత్తయ్య, మీ అబ్బాయి ఇంకా లేవలేదు, లేచాక పెట్టుతానులే అని అంటుంది వసు. అలా పిల్లలతో ఆడుకుంటూ ఉంటుంది. కొంతసేపటికి వసు, రిషి ఇంకా లేవలేనట్టున్నాడు, కాఫీ తీసుకెళ్ళి లేపు అని అంటుంది జగతి. సరే అత్తయ్య అని వసు లేచి పిల్లల దగ్గర నుంచి
వంటగదిలోకి వెళ్ళి కాఫీ పెట్టి రిషి కోసం తీసుకువెళ్తుంది. రిషి నిద్రపోతూనే ఉంటాడు, ఇంకా లేవడు. ఇంకా లేవలేదేంటినా అనుకుంటూ కాఫీని టేబుల్ పైన పెట్టి, హలో మిస్టర్ రిషేంద్ర భూషణ్ గారు, చాలా లేట్ అయింది, లేవండి ఇంకా అని లేపుతూ ఉంటుంది. అబ్బా అప్పుడేనా, ఒక్క ఫైవ్ మినిట్స్ అని బద్ధకంగా మళ్ళీ పడుకుంటూ ఉంటాడు రిషి. కాఫీ వేడిగా ఉంది, చల్లారక ముందే తాగితే బాగుంటుంది, లేకపోతే చల్లారిపోతుంది, మీ ఇష్టం అని అంటుంది వసు. వసు చేపట్టుకుని బెడ్ పైకి లాగుతాడు రిషి. సడన్గా ఊహించని పరిణామానికి తనకేమవుతుందో కూడా తెలియకుండానే క్షణాల్లో బెడ్ పైన ఉంటుంది వసు. వసు కదలకుండా లేవకుండా రిషి తన చేతులతో బంధిస్తాడు. ఏంటిది, వదలండి అని అంటుంది వసు తేరుకుని. నువ్వే కదా చెప్పావు వేడి తగ్గకుండా చల్లారక ముందే తాగాలి అని అని అంటాడు రిషి కొంటెగా. నేను చెప్పింది కాఫీ గురించి అని అంటుంది వసు. నాకు ఇలా అర్థమైంది అని అంటాడు వసు నడుముని తడుముతూ రిషి. మీరు ఇలా చేయడం ఏం బాలేదు, వంటగదిలో నాకు చాలా పనుంది, నేను వెళ్ళాలి అని అంటుంది వసు. కావాలంటే తర్వాత నేను హెల్ప్ చేస్తానులే అని అంటాడు రిషి. మీరు కాఫీ తాగండి చాలు, అదే మీరు నాకు చేసే పెద్ద హెల్ప్ అని అంటుంది వసు. సరే అంటూ రిషి వసు పెదవులని అందుకుని తన పెదవుల్లోని మాధుర్యాన్ని రుచి చూస్తూ ఉంటాడు. ఏంటిది అని అంటుంది వసు సిగ్గుపడుతూ. నువ్వే కదా కాఫీ తాగమన్నావు, ఈ కాఫీ చాలా బాగుంది అని అంటాడు. పొద్దున్నే ఈ రొమాన్స్ ఏంటి, వదలండి నన్ను అని అంటుంది వసు. నీకు ఒక విషయం చెప్పనా అని అంటాడు రిషి. ఏమిటో అది అని అంటుంది వసు. హా, పొద్దున్నే రొమాన్స్ చేస్తే ఆ రోజంతా చాలా ఉల్లాసంగా ఉత్సాహంగా ఉంటారంట అని అంటాడు రిషి. ఎవరు చెప్పారంట అని అంటుంది వసు. ఎవరు చెప్తారు, సైంటిస్టులు చెప్పారు అని అంటాడు రిషి. హా, రిషేంద్ర భూషణ్ అనే సైంటిస్ట్ కనిపెట్టాడా ఈ విషయాన్ని అని అంటుంది వసు నవ్వుతూ. అంత ఖచ్చితంగా ఎలా కనిపెట్టావబ్బా అని అంటాడు రిషి కొంటెగా. మీ చిలిపి వేషాలు కప్పిపుచ్చుకోవడానికి ఇలాంటి మాటలు చెప్తూనే ఉంటారు కదా, మీ గురించి నాకు తెలియదా ఏంటి, వదలండి అని విదిలించుకుంటూ ఉంటుంది వసు. కావాలంటే నువ్వే విదిలించుకుని వెళ్ళు అని వసు గుండెపైన తల పెట్టుకొని అస్సలు కదలనివ్వకుండా చేస్తాడు వసుని రిషి. అప్పటి వరకు వదలండి వదలండి అన్న వసు కరిగిపోయి రిషి తల నిమురుతూ కబుర్లు చెబుతూ ఉంటుంది. వసు ఎదపైన పడుకుని ఉన్న రిషి వసు అని పిలుస్తూ ఉంటాడు ప్రేమగా. చెప్పండి అని అంటుంది వసు కూడా గోముగా. ఇలా నీ గుండెపైన తల పెట్టుకుని పడుకుంటే చాలా రిలాక్సింగ్గా అనిపిస్తుంది, మనసంతా చాలా తేలిక పడుతుంది అని చెప్తూ ఉంటాడు రిషి. వసు రిషి మాటలు వింటూ రిషి నుదుటిపైన ముద్దు పెడుతుంది. ఒక్కటేనా అని అంటాడు రిషి గారంగా. వసు నవ్వుతూ బుగ్గపైన ముద్దు పెడుతుంది. ఇంకో బుగ్గ చూపిస్తాడు రిషి. వసు ముద్దు పెడుతుంది మళ్ళీ మళ్ళీ లిప్స్ చూపిస్తూ ఉంటాడు రిషి. మిమ్మల్ని అంటూ రిషిని తోసేస్తుంది వసు.
చంగున లేచి చటుక్కున బెడ్ దిగేస్తుంది వసు. ఏయ్ అంటూ రిషి పట్టుకోబోయేలోపే వసు తప్పించుకుని పరిగెట్టుకుంటూ గుమ్మం దగ్గరికి వెళ్ళిపోతుంది. ఏయ్ అని అంటాడు రిషి. కాఫీ చల్లారిపోయింది, అయినా సరే మీరు తాగాల్సిందే, త్వరగా తాగేసి ఫ్రెష్ అయ్యరండి, నేను టిఫిన్ రెడీ చేస్తాను అని నవ్వుకుంటూ అక్కడి నుండి వెళ్ళిపోతుంది వాసు. మెయిన్ కోర్సులోకి వెళ్లకుండానే స్టార్టర్స్తో సరిపెట్టేసింది రాక్షసి అనుకుంటూ లేచి కూర్చుని కాఫీ వంక చూస్తాడు రిషి. కాఫీ కప్ని చేతుల్లోకి తీసుకుని సిప్ చేస్తాడు రిషి. పర్వాలేదు, పూర్తిగా చల్లారలేదు, తగినంత వేడుంది నాలాగానే అనుకుంటూ రిషి కాఫీ తాగుతూ ఉంటాడు. చేతికి చిక్కినట్టే చిక్కి ప్రేమ చూపించి తప్పించుకుంది, తర్వాత చెప్తాను తన సంగతి అని అనుకుంటూ కాఫీ తాగడం పూర్తి చేస్తాడు రిషి. తర్వాత ఫ్రెష్ అయ్యి హాల్లోకి వస్తాడు. హాల్లో వసు రక్షిత్ నేహాలతో ఆడుకుంటూ ఉండడం చూసి రిషి కూడా వచ్చి, నాన్నలు త్వరగానే లేచారా అని వాళ్ళతో ముద్దులాడుతూ ఉంటాడు. హా, డాడీలాగా లేజీ కాదు మనం కదా నాన్నలు అని అంటుంది వసు. అబ్బో నేనేం లేజీ కాదు, ఏదో హాలిడేస్ కదా అని రిలాక్స్ అయ్యాను అంతే అని అంటాడు రిషి. అవన్నీ మాకు తెలియదు కదా నాన్నలు, లేట్గా లేచారు కాబట్టి లేజీనే అని అంటుంది వసు రక్షిత్ నేహాల తరపున మాట్లాడుతూ. ఆహా, తమరేదో ముందు లేచినట్టు బిల్డప్ ఇస్తున్నారు, నువ్వు కూడా లేటుగానే లేచావు కదా అని అంటాడు రిషి. మీకన్నా ముందే లేచాను కదా అని అంటుంది వసు నవ్వుతూ. ఏదైతేనే నాతో పాటు నువ్వు కూడా లేజీనే కదా నాన్నలు అని అంటాడు రిషి. నేనేం లేజీ కాదు మీరే అని అంటుంది వసు. అవును, బ్రేక్ఫాస్ట్ రెడీ చేస్తాను అని పారిపోయొచ్చావు కదా, ఏం చేసావేంటి అని అంటాడు రిషి. మీకు ఇష్టమైన దోశ చేశాను అని అంటుంది వసు. నాకు దోశ వద్దు అని అంటాడు రిషి. ఎందుకొద్దు, మీకు చాలా ఇష్టం కదా అని అంటుంది వసు. ఇష్టమే, కానీ ఇప్పుడు తినాలనిపించడం లేదు అని అంటాడు రిషి. మరి ఎప్పుడు తింటారు అని అంటుంది వసు. ఈరోజు నాకు దోశ తినాలనిపించడం లేదు, నాకు వేరే టిఫిన్ కావాలి అని అంటాడు రిషి. వేరే టిఫినా, ఏం తింటారు చెప్పండి అని అంటుంది వసు. చపాతీ చేసి పెట్టు అని అంటాడు రిషి. చపాతీనా, అయినా గోధుమ పిండి లేదు, అయిపోయింది అని అంటుంది వసు. గోధుమ పిండి లేకపోతే ఇంకా వేరేది ఏదైనా చేసి పెట్టు అని అంటాడు రిషి. ఉప్మా చేయమంటారా, కానీ మీకు ఇష్టం ఉండదు కదా అని అంటుంది వసు. హా, నాకు ఉప్మానే కావాలి, నేను ఈరోజు ఉప్మానే తింటాను అని అంటాడు రిషి. వసు ఆశ్చర్యంగా చూస్తూ రిషి వంక, సరే ఫైవ్ మినిట్స్లో రెడీ చేసి తీసుకొస్తాను అని అంటుంది వాసు. వాసు వంటగదిలోకి వెళ్ళి ఉప్మా రెడీ చేసి తీసుకువచ్చి డైనింగ్ టేబుల్ మీద పెట్టి, సార్ రండి ఉప్మా రెడీ అని అంటుంది. రిషి వచ్చి కూర్చుంటాడు. వసు వడ్డించబోతూ ఉంటే ఏంటది అని అంటాడు. ఉప్మా మీరే చేయమన్నారు కదా అని అంటుంది వసు. నాకు ఉప్మా వద్దు అని అంటాడు. అదేంటి ఎందుకొద్దు, తింటా అన్నారు కదా అని అంటుంది వసు. నువ్వు ఫైవ్ మినిట్స్లో చేస్తానన్నావు, కానీ టెన్ మినిట్స్ తీసుకున్నావు, అందుకే నాకొద్దు, నా మూడ్ చేంజ్ అయిపోయింది అని అంటాడు రిషి. వసు కోపంగా చూస్తుంది రిషి వంక. మరి ఇప్పుడేం తింటారు? దోశ వద్దన్నారు, ఉప్మా కూడా వద్దంటున్నారు, ఏం కావాలి అని అంటుంది వసు. పోనీ నూడిల్స్ ఉన్నాయి, నూడిల్స్ చేసి పెట్టనా అని అడుగుతూ ఉంటుంది వసు. నూడిల్సా? పొద్దున్నే ఎవరైనా జంక్ ఫుడ్ తింటారా అని అంటాడు రిషి. అబ్బో ఎప్పుడు తిననట్టే చెప్తున్నారు అని అంటుంది వసు. ఇప్పుడు వద్దంటున్నాను, ఇప్పుడు తినే మూడ్ లేదు నాకు అని అంటాడు రిషి. మరి ఇంకేం తింటారు అని అంటుంది వసు. నాకు చపాతీ తినాలని ఉంది, కానీ పిండి లేదు అంటున్నావు కాబట్టి ఈ రోజుకి దోశతోనే అడ్జస్ట్ చేసుకుంటానులే అని అంటాడు రిషి. వసు కోపంగా చూస్తూ ఉంటుంది రిషి వంక. అదేదో ఇందాకే తినొచ్చు కదా, ఇప్పుడు ఉప్మా చేసిన తర్వాత దోశ తింటాను అంటారేంటి అని అంటుంది వసు. నాకు ఇప్పుడు ఉప్మా తినాలనిపించడం లేదు కాబట్టి దోశే తింటాను అని అంటాడు రిషి. వసుకి అర్థమవుతుంది. అర్థమైంది సార్,
నా మీద రివెంజ్ తీర్చుకుంటున్నారని బాగా అర్థమవుతుంది అని అంటుంది వాసు. అయ్ బాబోయ్, రివెంజా అంటే ఏంటి మేడం అని అంటాడు రిషి. వసు కొరకొరా చూస్తుంది రిషిని కోపంగా. ఏంటి అలా చూస్తున్నావు, తినేస్తావా ఏంటి కొంప తీసి నన్నే అని అంటాడు రిషి. ఛాన్స్ ఇస్తే కొరికేస్తాను అని అంటుంది వసు కోపంగా. రిషి మాత్రం నవ్వుకుంటూ, లేకపోతే నన్నే మస్క కొట్టి వచ్చేస్తావా, చెప్తేనే నీకు ఇలానే ఉండాలి అని అనుకుంటూ ఉంటాడు మనసులో రిషి. వసు మాత్రం కోపంగా రిషికి దోశని వడ్డిస్తూ ఉంటుంది. హే, అంత కోపంగా వడ్డిస్తావేంటి, ప్రేమగా పెట్టు, అప్పుడు తింటాను. నువ్వు ఇలా కోపంగా వడ్డిస్తే నేను అస్సలు తిన్ను అని అంటాడు రిషి. మళ్ళీ ఈ కండిషన్స్ కూడానా అని అంటుంది వసు. అవును, కండిషన్ సప్లై, లేకపోతే నేను బ్రేక్ఫాస్ట్ చేయను అని అంటాడు రిషి. అత్తయ్యతో చెప్తాను మీ సంగతి, నన్ను బాగా ఏడిపిస్తున్నారు అని అంటుంది వసు. పిలుస్తాను చెప్పుదు గాని అమ్మా అమ్మా అని అంటూ ఉంటాడు రిషి. అయ్యో ఎందుకు పిలుస్తారు ఇప్పుడు అత్తయ్యని, వాళ్ళని ఎందుకు డిస్టర్బ్ చేస్తారు అని అంటూ ఉంటుంది వసు. నువ్వే కదా చెప్తానన్నావు, అందుకే పిలుస్తున్నాను, నీకు శ్రమ లేకుండా అని అంటాడు రిషి. అబ్బా ఆపుతారా, నేను వడ్డిస్తానులేండి, మీరు మాట్లాడకండి అని అంటుంది వసు. గుడ్ గర్ల్ అని అంటాడు రిషి.
వసు వడ్డిస్తూ ఉంటే అలా కాదు, పక్కనే కూర్చుని ప్రేమగా వడ్డించాలి అని అంటాడు. కోపంగా చీరలాక్కుని రిషి పక్కనే కూర్చుని ప్రేమగా వడ్డిస్తూ ఉంటుంది రిషికి వసు.
తినండి అని అంటుంది వడ్డించి. నాకు తినాలని లేదు, తినిపించు అని అంటాడు రిషి. వసు షాకింగ్గా చూస్తుంది రిషి వంక. ఏంటి తినిపించవా? అయితే అమ్మని పిలుస్తాను అని అంటాడు రిషి. ఏంటి బెదిరిస్తున్నారు, ఇదేం బాలేదు అని అంటుంది వసు. ఆహా, తమరు చేసింది బాగుందా అని అంటాడు రిషి. నాకు తెలుసు, అది మనసులో పెట్టుకుని ఇప్పుడు సాధిస్తున్నారు కదూ అని అంటుంది వసు. అబ్బబ్బబ్బ, అరీ అంత పెద్ద మాటలు మాట్లాడకు తల్లి. నువ్వు సాధించిన సాధింపు కన్నానా నువ్వెన్నిసార్లు రివెంజ్ తెచ్చుకున్నా నా పైన మర్చిపోయావా అని అంటాడు రిషి. అవన్నీ వేరు ఇది వేరు అని అంటుంది వసు. కదా, అందుకే ఈ స్వీట్ రివెంజ్, కానిచ్చే కానిచ్చే తినిపించు అని అంటాడు రిషి. వసు రిషికి తినిపిస్తూ ఉంటుంది. ఇప్పుడు దీన్ని బట్టి నీకేం తెలిసింది అని అంటాడు రిషి. ఏదో తెలిసిందిలేండి అని అంటుంది వసు. తెలిసింది మనసులో పెట్టుకుని జాగ్రత్తగా ఉండాలండి, లేకపోతే ఇలానే పనిష్మెంట్ ఉంటుందండి. అర్థమైందా అండి? అర్థం కాకపోతే ప్రాక్టికల్గా మళ్ళీ ఒకసారి చూపించమంటారా అండి అని అంటాడు రిషి. హా వద్దులేండి, అర్థమైందిలేండి అని అంటుంది వసు. రిషి మాత్రం మనసులో నవ్వుకుంటూ, లేకపోతే కుందేలు పిల్లలాగా దొరికినట్టే దొరికి జారిపోతావా, ఇప్పుడు స్ట్రోక్ బాగా ఇచ్చాను అని అనుకుంటూ ఉంటాడు. శాడిజం ఇది, శాడిజం అంటారు దీన్ని, శాడిజం ఎక్కువైపోతుంది మీకు అని అనుకుంటూ ఉంటుంది మనసులో వసు రిషిని చూస్తూ. ఏదో తిట్టుకుంటున్నట్టున్నా అని అంటాడు రిషి. మీకు శాడిజం ఎక్కువైపోతుంది అంటున్నాను అని అంటుంది వసు. ఏంటి అని అంటాడు రిషి వసు కళ్ళలోకి చూస్తూ. ఆ అంటే చాలా మంచివారు అని చెప్తున్నాను అని అంటుంది వసు. నువ్వు ఫస్ట్ అన్నది అర్థమైందిలే, వినిపించింది కూడా, పర్వాలేదు ముఖం మీదే చెప్పొచ్చు అని అంటాడు రిషి. అర్థమైంది కదా, మళ్ళీ ఇంకెందుకు అడుగుతున్నారు అని అంటుంది వసు. అంటే నేను శాడిస్ట్ మొగుణ్ణి అంటావు అంతే కదా అని అంటాడు రిషి. అదేం కాదు, స్వీటెస్ట్ శాడిస్ట్ మొగుడు అంటున్నాను అని అంటుంది వసు. పొగుడుతూ తిడుతున్నావా, తిడుతూ పొగుడుతున్నావా అని అంటాడు రిషి. రెండూ కాదు, ప్రేమతో చెబుతున్నాను అని అంటుంది వసు. నిజంగానా అని అంటాడు వసు కళ్ళలోకి చూస్తూ రిషి. నిజంగానే చెప్తున్నాను. మీరు చేసే ఈ చిలిపి అల్లరి కూడా చాలా బాగుంటుంది, నేను బాగా ఎంజాయ్ చేస్తాను. కాకపోతే ఏదో ఒకటి అనాలి కాబట్టి అంటాను, తినండి అని నోట్లో పెడుతుంది దోశని. ఏ నిజం చెప్పవే అని అంటాడు రిషి. నిజమే బాబు అని అంటుంది వాసు. అంత ప్రేమ ఉన్నదానివి ఇందాకెందుకే పారిపోయావు అని అంటాడు రిషి. అబ్బా
అది నైట్ మాత్రమే, పగలు నాకు సిగ్గు అని అంటుంది వసు సిగ్గుపడుతూ. మన పెళ్ళయి టూ ఇయర్స్ అయిపోయింది, ఇంకా సిగ్గుపడితే ఎలా అని అంటాడు రిషి. అబ్బా ఆ టాపిక్ వదిలేయండి, ఆపటండి అని అంటూ రిషికి దోశను తినిపిస్తూ ఉంటుంది వసు. వసు కళ్ళలోని ప్రేమను చూస్తూ రిషి ప్రేమగా చూస్తూ ఉంటాడు వసు వంక. అలా దోశ తినిపిస్తూ ఉంటే రిషి తింటూ ఉంటాడు. ఉప్మా కష్టపడి చేశాను కాబట్టి మీరు ఉప్మా కూడా తినాల్సిందే అని అంటుంది వసు. ఏ నా వల్ల కాదు, నేను తిన్ను, కావాలంటే నువ్వు తిను అని అంటాడు రిషి. మీరే చేయమన్నారు కాబట్టి మీరే తినాలి, మీరు ఇప్పుడు తినకపోయినా సరే ఆఫ్టర్నూన్ మీకు ఇదే పెడతాను అని అంటుంది వసు నవ్వుతూ. సరే ఆఫ్టర్నూన్ మన ఇద్దరం కలిసి తిందాం ఆ ఉప్మాని, సరేనా అని అంటాడు రిషి కూడా నవ్వుతూ. వసు నవ్వుతూ రిషికి తినిపిస్తూ ఉంటే ఇక చాలు నువ్వు తిందు అని రిషి వసుకి తినిపిస్తూ ఉంటాడు. అలా ఒకరికొకరు తినిపించుకుంటూ ఉంటారు. I hope video నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి మీ అభిప్రాయాన్ని. Thanks for watching.